హాయ్ అండి అందరికీ. పరమాన్నం ఎవరికి నచ్చదు చెప్పండి. ఎప్పటిలా కాకుండా కొంచెం వెరైటీగా మీకు చేసి చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఒక కప్ వరకు రైస్ తీసుకుని వాష్ చేసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. తరువాత పల్లీలు ఒక హాఫ్ కప్ వరకు, బాదం గింజలు 8 నుంచి 10 వరకు తీసుకొని లో ఫ్లేమ్లో చక్కగా వేగనివ్వాలి. పల్లీలని కొంచెం క్రష్ చేసి పొట్టు తీసేయాలి. ఇప్పుడు బాదం ఇంకా పల్లీలని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మందంపాటి గిన్నెని తీసుకొని అందులో నానబెట్టుకున్న రైస్ని, వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ రైస్ ఒక కప్ అయితే వాటర్ 4 కప్పుల వరకు తీసుకున్నాను. ఈ వాటర్తోని రైస్ మొత్తం ఉడికిపోతుంది. తరువాత వేడి చేసిన పాలని ఒక కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. గుర్తుంచుకోండి, ఇక్కడ ఈ పాలు మొత్తం రైస్లో కలిసే వరకు ఉడికించుకోవాలి, లేదంటే బెల్లం వేసినప్పుడు పాలు విరిగిపోతాయి. మనం చేసి పెట్టుకున్న పౌడర్ని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలిపి దగ్గర పడే వరకు ఉంచాలి. తరువాత బెల్లంని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రైస్ ఒక కప్ అయితే బెల్లంని 1.5 కప్పు వరకు తీసుకున్నాను. స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఇంకో పావు కప్పు వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇంకోవైపు ఒక చిన్న బాణీ తీసుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసి డ్రై ఫ్రూట్స్ని రోస్ట్ చేసుకోవాలి. లాస్ట్లో రోస్ట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని, ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు ఉంచి టర్న్ ఆఫ్ చేసేసుకోండి.
అంతేనండి, కమ్మని పరమాన్నం రెడీ. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా ఈ రెసిపీ నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.